అసలు మీరు మా వెంట ఎందుకు పడుతున్నారు?
మేము రైటర్స్, కథలు రాస్తూ ఉంటాం. ఒకరోజు మా వాడికి ఈ డైరీ దొరికింది. రైటర్కి బుక్ అన్నా పెన్ అన్నా ఒక ఎమోషన్ కాబట్టి ఇంటికి తీసుకొచ్చాడు. ఒక స్టోరీ రాయడానికి రెడీ అయ్యాడు. ఇంతలో ఒక ఫోన్ కాల్, ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయిందని. దాంతో మా ఫ్రెండ్ కళ్ళు తిరిగి పడిపోయాడు. లేచి చూస్తే జరగబోయేది ఆ డైరీలో ముందే రాసింది. దాంతో మా వాడు షాక్. ఆ డైరీ వల్ల మేమందరం చనిపోయాం. మాకు కొత్త జీవితం కావాలి. ఆ డైరీలో మీరున్న ఒకే ఒక టైం లైన్ ఉంది. అందుకే మేము ఇక్కడికి వచ్చాం. ఆ డైరీని రీప్లేస్ చేస్తే కథ మారుతుంది. అందుకే ఆ డైరీని ప్రియాకిచ్చి రీప్లేస్ చేయమని చెప్పాను. అలా చేస్తే ఈ టైం లైన్లో మీకు ప్రాబ్లం, మేము సేఫ్. కానీ అసలైన డైరీ చేతికి అందే లోపల తను చనిపోయింది.